అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే మన పూజ అనేది మంచి ఫలితం రావాలి, మనం పూజ చేసే భగవంతుడు మన పూజల్ని అందుకోవాలి అంటే మనం తప్పకుండా నిత్య కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశంలో నీరు వల్ల మనం చేసే పూజ ఎవరి కోసమైతే చేస్తామో వాళ్ళు త్వరగా అనేది మనకి ఆకర్షితులవుతారనమాట. మనం చేసే పూజ అనేది త్వరగా వారికి చేరుకుంటుంది. ఆ నిత్య కలశాన్ని ఏ విధంగా పెట్టుకోవాలనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన కులదేవత చెంబు గురించి వీడియో పెట్టాను కదా, అందులో కొంతమంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క కులదేవత చెంబుని ఎక్కడ పెట్టుకోవాలి, అలాగే నీళ్లు మాకు డైలీ అంటే మనం బిందె పెట్టుకునే ఆప్షన్ లేనప్పుడు ట్యాప్లోనే డైరెక్ట్గా వాటర్ ఫిల్టర్ పట్టుకోవచ్చా అంటే పట్టుకోవచ్చండి. ఒకవేళ బిందె పెట్టుకుంటే బిందెలో నీళ్లు మాత్రమే యూజ్ చేసుకోవాలి. అంటే నిండు కుండలో, అంటే మనం ఎంకిల్ చేయకుండా ఉండే కుండలో వాడుకోవాలన్నమాట. తర్వాత ప్రతిరోజు మార్చాలంటే మనం ప్రతిరోజు మార్చాల్సిన అవసరం లేదండి. రోజు విడిచి రోజు మారిస్తే సరిపోతుంది. ఇది పూజ గదిలో మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈశాన్యంలో కానీ, లేదు అంటే మీరు పూజ గదిలో ఎక్కడ ఎదురుగా ఏ ప్లేస్లో ఖాళీ ఉన్నా సరే అక్కడ అనేది మీరు ఈ కులదేవత చెంబుని పెట్టుకోవచ్చు. అయితే ఈ దిశ ఇక్కడ అనే అవసరం అయితే లేదు. ఇక తర్వాత మన శ్రీ పంచమి పూజ నీడ్స్లోని సుగంధ ద్రవ్యాల కిట్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేశానండి. అలాగే ఆ అమ్మవారికి ఇష్టమైన 11 రకాల మంగళకర వస్తువులు కూడా నేను యాడ్ చేశాను. అలాగే మహాశివరాత్రి పూజ కిట్ అని కూడా మీకు యాడ్ చేశానండి. అలాగే మన పూజా సామాగ్రిలో చాలా పూజా ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. మంగళసూత్రాల్లో కూర్చుకునే పగడాలు, ముత్యాలు, నల్లపూసల సెట్టు, అలాగే రుద్రాక్షలు, తామర గింజలు, ఇక శ్రీఫలం, ఏకాక్షి నారికేళం అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అండి. అలాగే నలుపు అలాగే తెలుపు గురువింద గింజలు కూడా అవుట్ ఆఫ్ స్టాకే. ఎందుకంటే అవి ఒక్కళ్ళే చాలామంది అవి ఆర్డర్ చేసి తీసేసుకున్నారనమాట. ఒక్కొక్కలే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నారు. ఆ తర్వాత మన ఛానల్లో వచ్చిన పసుపు కుంకుమ కూడా మంచి ఆదరణ అయితే లభిస్తుందండి. అది నేను స్వయంగా ఆడించి ఇస్తున్నాను అన్నప్పుడు నేనైతే ఫస్ట్ ఆడించిన పసుపు కుంకుమ నిండుకుంటే మళ్ళీ అనేది రీస్టాక్ అనేది చేశాను. మంచి సువాసన, మంచి కలర్తో అనేది ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేయండి. సరే, ఇప్పుడు నిత్య కలశం ఎలా పెట్టుకోవాలంటే ఒక చిన్న రాగి, ఇత్తడి, వెండి ఈ మూడింట్లో ఏదైనా ఒక చిన్న చెంబు లాంటిది మనం తీసుకొని దానికి పసుపు కుంకుమలు పెట్టుకొని దాన్ని నీటితో అనేది నింపుకోవాలి. నింపుకున్న తర్వాత అందులోకి ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక చిటికెడు కుంకుమ, అలాగే కొన్ని అక్షింతలు అనేవి వేసుకోండి. ఇంతేనండి నిత్య కలశంకి మనం వేసుకునే వస్తువులు. ఇంకెంతకన్నా మనం ఏమి యాడ్ చేయాల్సిన లేదు. ఒక పువ్వు అనేది పెట్టుకోండి, అంతే. పువ్వు పెట్టుకున్న తర్వాత మనం ఏ పూజలు అయితే చేసుకున్న ప్రాసెస్ చేస్తూ ఉంటాం కదా, మీ అందరికీ తెలిసిందే కదా, ఆచమనం, దీపారాధన ఇవన్నీ అయిన తర్వాత కలసారాధన చేయాలి. దాని మీద మన కుడి చేతి నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఈ స్క్రీన్ మీద కనిపించే శ్లోకాన్ని అనేది చదువుకోవాలి. కలస్యముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ అని చెప్పి ఆ శ్లోకాన్ని చదువుకొని అందులో ఉన్న పువ్వు తీసి ఓంకారం అనేది మనం రాయాలి. ఓం అని చెప్పి రాసిన తర్వాత అందులో నీటిని తీసి మన పైన అలాగే పూజా ద్రవ్యాలన్నింటిపైన కూడా చల్లుకొని సంప్రోక్షణ అనేది చేసుకోవాలి. ఇదండి నిత్య కలశాన్ని ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇంకా పూజా వీడియోస్ చూస్తే మీకు అన్నీ కూడా అర్థమవుతాయండి. ఒక్కొక్కటిగా అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా మీకు కామాక్షి దీపం, ధనలక్ష్మి కొంచెం, అలాగే నేను పూజ గదులు తక్కువ స్పేస్లో ఎన్ని విగ్రహాలు పెట్టాను, ఏంటేంటి పెట్టానని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకో